వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది?
వృశ్చిక రాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. దశమంలో సూర్యుడు, షష్ఠంలో చంద్రుడు, సప్తమంలో గురువు, లాభంలో కేతు శుక్రులు. శుభప్రదమైన కాలం నడుస్తోంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు శక్తివంతమైన విజయాన్ని ఇస్తాయి. శాశ్వతమైన స్థిరత్వం లభిస్తుంది. ముఖ్య కార్యాల్లో కార్యసిద్ధి త్వరగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. తోటివారి నుండి తగినంత గుర్తింపు, సహాయ సహకారాలు లభిస్తాయి. సంతృప్తికరమైన ఫలితాలను ఉద్యోగంలో సాధిస్తారు. యోగ్యతను అనుసరించి అధికార లాభం కూడా ఉంటుంది. గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఇప్పుడు మీకు కలిసి వస్తాయి. సమాజంలో గుర్తింపు గౌరవాలు పెరుగుతాయి. భూగృహ వాహనాది యోగాలు సానుకూల సత్ఫలితాన్ని ఇస్తాయి. విందు వినోద భరితంగా కాలం ఆనందాన్ని ఇస్తుంది. మంచి భావనతో పనిచేయడం ద్వారా అధిక శుభాలు కలుగుతాయి. కాలం ఎంతగానో సహకరిస్తుంది. అవసరమైన మంచి ప్రణాళికలను సిద్ధం చేయండి. పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది. ఆ దిశగా అడుగులు వేయండి. వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకుంటూ సకాలంలో పనిచేయడం ద్వారాగా స్వయం కృషి విజయానికి సంకేతంగా భాసిల్లుతోంది. శుభప్రదమైన వార్తలతో ఆనందం సిద్ధిస్తుంది.
ఏ స్తోత్రాన్ని పఠించాలి వీరు?
వృశ్చిక రాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. అదృష్టమాత అయిన లక్ష్మీదేవిని స్మరించటం ఉత్తమం.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
లక్ష్మీనారాయణుల సందర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.